ysr pension లబ్ధిదారులకు ఊహించని షాక్, హైకోర్టు కీలక విచారణ. హైకోర్టుకి అయితే వెళ్ళిపోయింది పెన్షన్ల పంపిణీకి సంబంధించి. సో ఇప్పుడే దానికి సంబంధించి హైకోర్టు కూడా కీలక అయితే అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ap high court పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏం చెప్పింది ఏంటనేది ముందుగా ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి కీలక విచారణ అయితే చేపట్టింది. వాలంటీర్లు లేని రాష్ట్రాల్లో కూడా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు కదా అని హైకోర్టు అయితే అడగడం అయితే జరిగిందనమాట. పెన్షన్ల పంపిణీ ప్రక్రియ నుంచి వాలంటీర్లను నిలువరిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఉత్తర్వులను ఉపసంహరించుకునేలా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరుతూ గుంటూరు జిల్లా కుంచనపల్లి గ్రామానికి చెందిన వి వరలక్ష్మి మరో ఇద్దరు పింఛనుదారులు ఈ అంటే వైఎస్ఆర్ పింఛనుదారులు ఈ పిల్లు అయితే దాఖలు చేశారనమాట. వాలంటీర్లు ఇంటికి వచ్చి పింఛను అందించేవారిని పిటిషనర్ తరపు న్యాయవాది తెలిపారు. పింఛన్లు ప్రత్యామ్నాయ మార్గాలు అందజేసేలా చర్యలు చేపట్టాలని సిఎస్ నిన్న కలెక్టర్లకు ఆదేశాలు అయితే ఇచ్చినట్లు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. వాలంటీర్ల వ్యవస్థ లేని ఇతర రాష్ట్రాల్లో కూడా పింఛన్ల పంపిణీ చేస్తున్నారు కదా అని ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. సజావుగా పింఛన్ల పంపిణీకి ఈసీని ప్రత్యామ్నాయ చర్యలు తీసుకున్న నేపథ్యంలో ఫిల్ను కొట్టివేస్తున్నట్లు న్యాయస్థానం తెలిపింది. అయితే వీరు ఏం చేశారంటే వాలంటీర్ల పంపిణీ అక్కడ వద్దని చెప్పారు కాబట్టి ఎన్నికల సంఘం డైరెక్ట్గా ఖాతాలకు ఎవరి అకౌంట్లో అయితే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఉందో వారందరికీ కూడా వారి ఖాతాలకు అయితే pension డబ్బులు జమ చేయాలని చెప్పేసి ఈ pension ysr pension లబ్ధిదారులు అయితే కొంతమంది గుంటూరుకు సంబంధించిన వాళ్ళు అయితే కోర్టులో కేసు వేశారన్నమాట. అయితే కోర్టు ఏం చెప్తుందంటే కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే ఇచ్చిందో దాని ప్రకారం వెళ్తుందని ఇప్పుడు మేమైతే మార్చలేమని చెప్పేసి వీరైతే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి కోర్టు హైకోర్టు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేసిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.